పాలకుర్తి మండలం మంచుప్పుల గ్రామం గుడికుంట తండాలో నిన్న కురిసిన అకాల వర్షానికి దెబ్బతిన్న పంటలను రైతుల పొలాలు చెలకల వద్దకు వెళ్లి పరిశీలించి రైతులకు ధైర్యం చెప్పి నష్టపోయిన రైతులను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నల్ల నాగిరెడ్డి, జడ్పీటీసీ పుస్కూరి శ్రీనివాసరావు, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్, పట్నం మాజీ సర్పంచ్ వీరమనేని యాకాంతరావు, వివిధ గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
పాలకుర్తి మండలం మంచుప్పుల రెవెన్యూ గ్రామం లోపల గుడికుంట తండల ఘోరంగా దెబ్బతిన్నాయి. ఇక్కడనే కాదు, వరంగల్ జిల్లా మొత్తం కూడా మొన్న రా రాత్రి రాళ్ల వర్షంతో మొత్తం పంట చేతికొచ్చినాయి, మామిడి పండ్లు అన్ని చేతికొచ్చినాయి, మొత్తం దెబ్బతిన్నాయి. కళ్ళాలో కూడా ఒడ్లు మొత్తం తడిసిపోయినాయి. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వం లోపం వల్ల దెబ్బతిన్న పంటానికి నష్టపరిహారం ఇంతవరకు ఇవ్వలే. ప్రభుత్వ లోపం వల్ల నష్టపోయిన వాటికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేసినాం. ఎందుకంటే నీళ్లు ఇయ్యని వాళ్ళు చేయబట్టే నష్టపోయింది. పెట్టుబడి ఒక్కొక్కటి యాభై వేలు దాకా పెట్టుబడి పెట్టారు, వాటికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అది ఇంతవరకు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇది సరే, రాళ్ల వర్షం పడ్డది, పంట చేతికొచ్చింది. గతంలో కేసీఆర్ గారు ఎకరాల పదివేలు నష్టపరిహారం ఇచ్చారు. వీళ్ళు కూడా మీరు ఇంకా ఇప్పుడు అప్పటికప్పుడు అప్పటికి ఇప్పుడు పెట్టుబడి పెరిగింది, నీళ్ళకు అవస్థ పడ్డారు, బోరింగ్ నీళ్లతో చేసింది. అప్పుడు నీళ్లు వచ్చినాయి కాబట్టి అంత పెట్టుబడి రాలేదు, అంత ఖర్చు రాలేదు. ఇప్పుడు పెట్టుబడి బాగా అయింది కాబట్టి ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి వస్తువులు ఇట్లా. దయచేసి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, పదిహేను వేల రూపాయలు మినిమం పదివేలు పదిహేను వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. ఏదో మీరు అవసరం అయితే మీ ఎన్నికల కమిషనర్కి చెప్పి మీరు ఏమన్నా వంకబెట్టి ఎన్నికల కమిషనర్ అడ్డుపడతారని చెప్పుడు తప్పది. ఇది ఇలా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, రైతు బంధు మేము వేస్తున్నాం వేస్తున్నాం అనేది కాదు, వెయ్యాలి, వెయ్యండి, మేము దానికి ఆబ్జెక్షన్ చెప్పాం. ఇన్ని రోజులు ఆపి ఆపి ఈ రోజు ఇస్తాను, ఎన్నడో ఇవ్వవలసి ఉండే రైతు బంధు, ఇంకెప్పుడో ఇవ్వాలి. రైతు ఎప్పుడైనా వ్యవసాయం చేసే ముందు పెట్టుబడి అవసరం ఉంది. ఇప్పుడు పంట అంతా వచ్చి వచ్చిన తర్వాత నాశనం అయిన తర్వాత నష్టపరిహారం ఇచ్చే బదులు రైతు బంధు ఇస్తారన్నారు. సరే, అది కూడా చక్కగా ఇస్తలేవు, అది కూడా ఇవ్వాలి. వీళ్ళకి మినిమం ఎకరాన పదిహేను వేల రూపాయలు ఇవ్వాలనేది ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇమ్మీడియట్లీ ఆదుకోవాలనేది కూడా అధికారులకు చెప్పి సర్వే చేయించి మొత్తం ఆదుకోవాలి. చేతికొచ్చిన పంట ఇది. రేపెల్లుండి కోత కోత కోసేదాన్ని దయచేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎన్నికల కోసం డ్రామాలు ఆడకుండా ఇప్పటికే రైతు బంధు ఇస్తామని మోసం చేశారు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇస్తామని మోసం చేశారు, కింటాకు ఐదు వందలు ఇస్తామని మోసం చేశారు, రైతులకు కరెంటు కూడా ఇస్తలేరు, ఇంకా నీళ్లు కూడా ఇస్తలేరు. మీ ఈ ప్రభుత్వం చేపట్టే ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. అన్ని మోసాలు. ఆగస్టు పదిహేను అన్నావు, ఆగస్టు పదిహేను కంటే అప్పటి వరకు నువ్వు డిసెంబర్ తొమ్మిది కన్నా ఆగస్టు పదిహేను అని చెప్పినావు, అది కూడా మోసమే. ఈ లోపల ఎన్నికలన్నీ అయిపోతాయి, తర్వాత నువ్వు చేతులు దులుపుకుంటావని కూడా తెలుసు. ఇప్పటికైనా దీన్ని ఇమ్మీడియట్లీ మీరు అనౌన్స్ చేసి చెక్కులు బ్యాంకులు వేయాలనేది మేము డిమాండ్ చేస్తాం.